ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలో ప్రథమ ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థినికి మన పాఠశాలలో పనిచేస్తున్న పీజీటీ ఉపాధ్యాయులచే నగదు నగదు బహుమతి చిరంజీవి గుండాబత్తుల రూపాజ్యోతికి మన పాఠశాల కమిటీ చైర్మన్ శ్రీ శ్రీని గారిని వారి స్వహస్తాలతో అందించవలసిందిగా ఉపాధ్యాయుల బహుకరణని వారికి అందజేస్తున్నాం. పదిహేను వందల రూపాయల క్యాష్ ప్రైజ్ అండి అది. శ్రీమతి మంత్రవాది ఉషారాణి గారు ముంగండ వారి బహుకరణ ఇంటర్ ఫస్ట్ లో ఫస్ట్ ఇయర్ లో ప్రథమ స్థానం పొందిన చిరంజీవి సాయి పావనికి ఐదు వందల రూపాయల క్యాష్ ప్రైజ్. దీనిని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని శ్రీ జి కనకదుర్గ గారు అందించ వారిని అందించవలసిందిగా కోరుతున్నా. రమ్మ పావని. దా.